Malkajgiri MP ఎన్నిక అభ్యర్థిది కాదు, సీఎంది. నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందే, సీఎం రేవంత్ చెప్పినటువంటి అంశం. నాడు కొందరు లీడర్లు అమ్ముడుపోయిన కార్యకర్తలు భుజాన వేసుకొని నన్ను ఎంపీగా గెలిపించారు. నియోజకవర్గ నేతల పని విభజన చేసుకొని ముందుకు సాగాలి. రోజు ఉదయం 7 గంటల కల్లా బస్తీ బాట పట్టాలని సూచన. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ నేతలు కార్యకర్తలతో సమావేశమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీజేపీతో టచ్లోకి వెళ్ళా అనేది ఉత్త ప్రచారమే. ఎంపీ ఎన్నికల తర్వాత సీఎం అనేది కూడా ఊహాజనితమే, మీడియాతో చిట్చాట్లో మంత్రి ponguleti srinivas reddy చెప్తున్నటువంటి అంశం. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మినిస్టర్గా ఉండి, కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్తగా ఉండి, కాంగ్రెస్ పార్టీలో ఫండింగ్ చేస్తున్న వ్యక్తిగా ఉండి, నేను ఎన్నికల తర్వాత బీజేపీలోకి పోతా అని చెప్పేసి మీడియా ముఖంగా ponguleti srinivas reddy గారు చెప్తారా? మరి ఇది కూడా వార్త నాకు దాంట్లో కూడా. సీఎం రోజు కనిపిస్తే ప్రభుత్వంలో నెంబర్ 2 అవుతారా? ధరణి జరిగినటువంటి అవినీతిపై వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం. జోగినపల్లి సంతోష్ ఒక్కరే కాదు, అవినీతి పరుల లిస్ట్ పెద్దగానే ఉన్నది. ఏ స్థాయిలో ఉన్నా వదిలే ప్రసక్తే లేదని కామెంట్. జోగినపల్లి సంతోష్ సంబంధించినటువంటి అంశం మొన్న 2-3 రోజుల కింద వార్తాపత్రికలు చదువుకున్నాం, మళ్ళా లేనే లేదు. ఎన్నికల ఫలితాలకు ముందు ఏం జరిగింది? హార్డ్ డిస్కుల్లో సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఉంది, ఏమైంది? ధ్వంసం చేయాల్సిన అవసరం ఏంది? మాజీ డిఎస్పీ ప్రణీత్ రావును ప్రశ్నించినటువంటి పోలీసులు రేపటితో ముగియనున్న కస్టడీ. ఈ ప్రణీత్ రావు ప్రణీత్ రావు ప్రణీత్ రావు అంటారు కానీ ఆయన ప్రణీత్ రావు కాదట, ప్రణీత్ కుమార్ అట. రావు అని ఇల్లు యాడ్ చేసిరా, లేకపోతే ఆయన బ్యాడ్జ్ ఆయనకి ఇచ్చినటువంటి డ్యూటీ కార్డులా ఆయనకి ఇచ్చినటువంటి అది ఉంటుంది కదా, అపాయింట్మెంట్ ఉంటుంది కదా, దాంట్లో ప్రణీత్ రావు ఉందా కుమార్ ఉన్నదా ఒకసారి స్పష్టం చేసుకుని వార్తలు రాయండి మిత్రులారా. వెలుగు దినపత్రికలో ఈ వార్త. అండ్ ఇంకొక అంశం ఏంటి అని అంటే, ఈ ప్రణీత్ రావు అనేట ఆయన మాజీ డిఎస్పీ కదా, ఈయన గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికల ముందల ఉన్నటువంటి అమౌంట్ను వాళ్ళు పట్టుకున్నారట. ఈ ఎవరెవరు, ఈ ప్రణీత్ రావు లేకపోతే కొంతమంది కానిస్టేబుల్, కొంతమంది ఎస్ఐలు, సిఐలు, వీళ్ళను కూడా అదుపులోకి తీసుకున్నారట ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు అంటే అప్పుడు డబ్బు ఫ్రీజ్ చేసిర్రు, డబ్బును ఆపిర్రు, నానా ఇబ్బందులు పెట్టిర్రు అని చెప్పేసి కక్షపూరితంగా వీళ్ళను అంటగడుతూ ఇప్పుడు పాత గవర్నమెంట్ ఏదైతే ఉండనో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లకు లింకు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. మరి వాస్తవమా ఇది వాస్తవమా అన్నది ప్రజలే నిర్ణయిస్తారు. రానున్న రోజుల్లో మరొకవేళ ఈయన తప్పు చేసి ఉంటే కనుక నిజానిజాలని ఒకటెనకొకటి బయటకు వస్తూ ఉంటారు. సరే, ఈయన తప్పు చేసింది, ఇంతవరకు హార్డ్ డిస్కులు కాలబెట్టిర్రు తగలబెట్టిర్రు అంటారు, కానీ మరి ఆ హార్డ్ డిస్కులు కాలబెట్టిన తగలబెట్టిన ఫోటోలు ఏడ కనబడలే.
నాకే కనవలేదా, లేకపోతే మీకు కూడా కనవలేదా, లేకపోతే మీకు కనబడి నాకు కనవలేదా? ఒక్కసారి మిత్రులారా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ ఫోటోలు ఉంటే కూడా కామెంట్లలో పెట్టండి. ఆ ఫోటోలు ఏమైనా ఉంటే హార్డ్ డిస్కులు కాలబెట్టిండు, తగలబెట్టిండు, కంప్యూటర్లు ధ్వంసం చేసిండు, ఒక చిన్న ఆధారంతో నేను పట్టుకున్నాము అని అన్నారు. మరి ఆధారం ఏంది, అసలు దాంట్లో ఏమున్నది, ట్యాపింగ్లు ఎవరెవరు చేసారు, ఎన్ని రోజులు విచారణ జరుగుతుంది? దాదాపు ఒక 10 రోజుల షో నడుస్తూ ఉంది, ఓ సీరియల్ నడిచినట్టే నడుస్తూ ఉంది ఈ అంశము. మరి ప్రణీత్ రావు కథ ఎప్పుడు ముగుస్తుందా ముగిదా? ప్రణీత్ కుమారా రావా? రావు అని అంటే రావులకు సెట్ అవుతుందని రావు పెట్టిర్రా, లేకపోతే కుమారు అని అంటే దూరం అవుతాడని అనుకుర్రా? ఇవి కొంచెం చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. ఒక్కొక్క పత్రికలో ఒకసారి ఏమో ప్రణీత్ రావు అంటున్నారు, ప్రణీత్ కుమార్ అంటున్నారు. మరి ఏంది అన్నది గమనించాల్సినటువంటి అంశం. రైట్. రేవ్ పార్టీలకు మైనర్లు, జగిత్యాల నుంచి హైదరాబాద్కు తరలింపు, గంజాయి డ్రగ్స్ బానిసలైన హై స్కూల్ బాలికలు, వాళ్లతో ముఠా సెక్స్ రాకెట్ నడుపుతున్నటువంటి అనుమానాలు ఓ బాధితురాలి ద్వారా వెలుగులోకి ఘటన. దాదాపు 10 మంది బాధితులు ఉన్నట్లు గుర్తింపు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విచారణలో విస్తుపోయే నిజాలు. రంగంలోకి పోలీసులు, దర్యాప్తు ప్రారంభం. ఒకవేళ ఇదే గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కనుక ఇటువంటి వార్తాంశం జరిగితే ముఖ్యమంత్రి మీద ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇప్పుడున్నటువంటి మంత్రులు ఆ మంత్రుల మీద ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు ఆ ఎమ్మెల్యేల మీద ఈ ఎమ్మెల్యేలు విరుచుకొని పడి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటోళ్ళు. మరి దీనికి సంబంధించి ముఖ్యమంత్రి మాట్లాడిండు, లేకపోతే ఎంపీ మాట్లాడిండు, ఎమ్మెల్యే మాట్లాడిండు అన్న వార్తా కథనాంశం అయితే నేను ఏడా చదవలేదు, మీరు కూడా చూసిరు. ఏందట అంటే జగిత్యాల నుంచి హైదరాబాద్కు తరలిచ్చిరట మైనర్ బాలికలను. తాలిచ్చి దాదాపు గంజాయి డ్రగ్స్కు బానిసలైనటువంటి హై స్కూల్ బాలికలను మొత్తం అంటే అమ్మాయిలను మొత్తము డ్రగ్స్కు గంజాయికి బానిసలను చేసి వాళ్ళతోటి సెక్స్ రాకెట్ నడిపిస్తూ ఉన్నారట. దాదాపు దీంట్లో 10 మంది బాధితులు ఉన్నట్లు మరి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. సో దీని నుంచి చూస్తే పట్టుమని 15 ఏండ్లు కూడా లేని స్కూల్ పిల్లలకు గంజాయి అలవాటు పడ్డారు. వారిలో బాలికలు కూడా ఉన్నారు. మొదలు గంజాయి, ఆ తర్వాత డ్రగ్స్కు బానిసలయ్యారు. దీన్ని ఆసరాగా చేసుకున్న ఓ ముఠా ఆ బాలికలకు గంజాయి ఆశ చూపి రేవ్ పార్టీలకు తరలిస్తుందని అన్నది, వాళ్ళు సెక్స్ రాకెట్ నడుపుతుందన్నది తెలిసింది. ఈ వ్యవహారం జగిత్యాల జిల్లా కలకలం రేపుతున్నది. తమ కూతురిపై అత్యాచారం జరిగిందంటూ ఓ బాధితురాలి కుటుంబం ఇటీవల చైల్డ్ వెల్ఫేర్ కమిటీని ఆశ్రయించడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. దీనిపై చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విచారణ విస్తుపోయే నిజాలు వెలుగులోకి తీసుకొస్తున్నాయి అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనాంశం చూస్తూ ఉన్నాం.